శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి మే ఇరవై తొమ్మిది అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాము. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయో, ఎటువంటి అంటే ఏటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో ఏమైనా చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశం గురించి తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే వీరికి అసలు వీరి జీవితం అగమ్య గోచరం పడడానికి గల కారణాలు ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారికి అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, వీళ్ళకి అగమ్య గోచరం ఎందుకు తికమకం అవుతుంది, మీకు గ్రహాలు ఎటువంటి గోచార ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ప్రతికూలంగా ఉండబోతుందా, మీకు అనుకూలంగా ఉండబోతుందా, ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు, ఇక్కడ నుంచి మీ లైఫ్ ఏ విధంగా సాగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇక వివరాలకు వస్తే కనుక వృశ్చిక రాశి వారికి అసలు ఈ తికమక పరిస్థితి ఎందుకు వస్తుంది? ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే గ్రహాలు మీకు కాస్త అనుకూలంగా లేవని చెప్పుకోవాలి. నిజం చెప్పాలి కాబట్టి మీకు అసలు అనుకూలంగా లేదని చెప్పాలి. మెయిన్ మనం చెప్పుకోవాల్సింది ఇక్కడ మనం సూర్యుడి గురించి చెప్పుకోవాలండి. సూర్యుడు మీకు అనుకూలంగా లేరండి. మీకు ప్రతికూలంగా గ్రహాలు అంటే గ్రహాలు అనుకూలంగా లేవు. సూర్యుడు కూడా మీకు ఆపోజిట్లో గ్రహాలంటే మీకు వ్యతిరేక దిశలో నడుస్తున్నాయి. సూర్యుడు కృతికా నక్షత్రము నాలుగో పాదంలో సంచరిస్తున్నాడు. త్వరలో మీకు అసలు జరగబోయేది ఏంటంటే కనుక ఈ వృశ్చిక రాశి వారి జీవితం అనేది గందరగోళంలో అగమ్య గోచరంలో పడబోతుంది. ఎందుకు పడబోతుందంటే త్వరలో ఈ యొక్క సూర్యుడు మీకు చెడు ఫలితాలను ఇవ్వబోతున్నాడు. మీకు ఈ నెల అంటే ఈ నెల ఇరవై తొమ్మిది తారీఖున మొదటి పాదంలోకి సూర్యుడు ప్రవేశించాడండి. అయితే రోహిణి మొదటి పాదంలోకి సూర్య సంచారం కారణంగా ఈ యొక్క రాశి వారికి కష్టాలు రాబోతున్నాయి. అవును, రోహిణి నక్షత్రంలో అంటే ఈ రోహిణి నక్షత్రం సూర్యుడు రోహిణి మొదటి పాదంలోకి రావటం వల్ల మీకు అప్పటి నుంచి ఈ అంటే ఈ వృశ్చిక రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ రోజు నుండి మీకు కొన్ని ఇబ్బందులు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లెవెల్లో వృశ్చిక రాశి వారికి మీ పైన నమ్మకం కాస్త తగ్గుతుంది. మీరు కాస్త డీలా పడిపోతారనమాట. సో ఇక్కడ నుంచి మీరు లైఫ్ స్టార్ట్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఒక భయం అనేది కలుగుతుంది. అసలు మీరు భయపడుతూ కాస్త మీరు నెమ్మదించండి, ఆలోచనలు చేయకండి. ఎలా జీవించాలి, ఏ విధంగా రాబోతున్న కష్టాలను ఎలా ఎదుర్కోవాలనేది ఒక్కసారి మీరు ఆలోచన చేశారంటే మీకు కాస్త మైండ్కి ఏం చేయాలనేది తడుతుందనమాట. ఇక మీకు పనిచేసే చోట కూడా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు.
ఈ వృశ్చిక రాశి జాతకులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీరు గుర్తుపెట్టుకోవడం పెట్టుబడి పెట్టడం అంత మంచిదైతే కానే కాదు. నష్టాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు అంతా కూడా పోతుంది. కాబట్టి అనవసరమైన ఏమీ చేయకండి. ఇన్స్టాల్మెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఏమీ చేయకండి. ఎందుకంటే ఈ పరిస్థితి డబ్బు అంతా పోతే తినడానికి కూడా ఉండదు. కాబట్టి ఇంకా డబ్బును కాస్త దాచిపెట్టుకోండి. కోర్టు కేసుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఆరోగ్య విషయంలో కూడా మీరు అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలి. ఇక సూర్యుడు రోహిణి నక్షత్రంలో సంచారం చేయడం వల్ల ఈ వృశ్చిక రాశి వారికి ఇబ్బందులు పడతారు. ఈ టైంలో విద్యార్థులు చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉద్యోగులు ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఖర్చులు తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఇక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉన్నందున ఈ వృశ్చిక రాశి జాతకులు ఏదైనా మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలి. డాక్టర్ను ఎప్పటికప్పుడు కన్సల్ట్ అవుతూ ఉండండి. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళ జీవితము ఇక్కడ నుంచి ఈ సమయంలో మీకు చెడు ప్రభావం చూపిస్తుంది. అయితే మీ ప్రేమ జీవితంలో సమస్యలు తగ్గేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఫలితంగా మీ మనసు బాగోదు. ఏంగా అయితే మానసిక ఒత్తిళ్లు పెరిగిపోతూ ఉంటుంది. కెరీర్ నుంచి దిగులు పెట్టుకుంటుంది. ఇక నుంచి అరవై ఎనభై ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు కాస్త కడుపు నొప్పితో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్లో ఎదగడానికి అవకాశాలు రావు. ఇప్పుడు ప్రజెంట్ సమయంలో కనుక మీకు ఎటువంటి అవకాశాలు వచ్చినా వాటిని వినియోగించడానికి ప్రయత్నాలు అయితే చేయండి. ఇక వ్యాపారులు ఆర్థికంగా నష్టపోతారు. అప్పు కూడా చేయాల్సిన పరిస్థితి అయితే రాబోతుంది. ఇక పోయిన సంవత్సరం ఏదైనా పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉంటే దాని నుంచి పెద్దగా లాభం వచ్చే అవకాశం అయితే లేదు. వాటి మీద మీరు ఆశలు వదులుకోవడమే మంచిది. అవి డబ్బులు వస్తాయి, వాటి వల్ల మేము బాగుపడిపోతామని మీరు అనుకుంటే అవి పప్పులో కాలేసినట్లు అయిపోతాయి. అసలు వాటి మీద మీరు ఎక్స్ప్రెషన్స్ కూడా అస్సలు పెట్టుకోవద్దు. రావనే అనుకోండి, ఒక వంతు వస్తే రెండో వంతులు పోతాయి. ఇక ఈ విషయంలో అనుకూలంగా లేవని మనం ముందే అనుకున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారి మీద నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపించబోతుంది. ఆర్థిక పరిస్థితి అంతా బాగుండదు. ఈ యొక్క రాశి వారికి వ్యాపారాలు ప్రమాదాలు బాసిపడే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రయాణాలు జాగ్రత్తగా అవసరం ఉండండి. ఉద్యోగస్తులు సహోద్యోగులు గొడవలు జరిగే ఛాన్స్ కూడా ఉంది. దీనివల్ల ఆఫీస్ పని మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది అనమాట. ఆస్తికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ నుంచి ఈ యొక్క రాశి వారికి సూర్యుడు రోహిణి నక్షత్రం అంటే రోహిణి నక్షత్ర సంచారము బ్రతుకుల ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా నష్టాలు రాబోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వర్తక వ్యాపారాలు చేసేవారు సమస్యలు కోరుకోబోతున్నారు. నష్టపోయే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు మానసిక ఒత్తిడిని ఎదుర్కోబోతున్నారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఇబ్బందులు కూడా రాబోతున్నాయి. ఇక పెళ్లి సంబంధాలు కుదరకుండా అసలు ఇబ్బంది పడుతున్న వారికి మరింత కాలం నిరీక్షించవలసి ఉంటుంది. ఇంకా వెయిట్ చేయాల్సి ఉంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉంటూ మీ యొక్క జీవితాన్ని గడపవలసి వస్తుంది. అలాగే ఈ సమయంలో బంధుమిత్రులతో కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఈ రాశి వారికి కుటుంబానికి సంబంధించిన అంశాల్లో కూడా చిన్న చిన్న అంశాలు ఎక్కువగా ఆలోచించే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఈ టైంలో ఎక్కువ ఆలోచన చేయడం అనేది మానుకోండి. ఎవరైనా కొత్తగా పరిచయం అయిన వారు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరపడి స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వారు ఆ విధంగా అంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి మీరు చాలా నెమ్మదిగా ఆచితూచి ఒక మాట అయితే మాట్లాడి వ్యవహరించి ఆ తర్వాత మాట్లాడండి. కోపంగా కోపం అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ సమయంలో ఆలోచించి మీరు నిర్ణయాలు అయితే తీసుకోవడం కాకుండా కోపాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు చూసి చూడనట్లు ఉంటే అది మీకే మేలు చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అటువంటి పరిస్థితులు మీరు పట్టించకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలుచుకోవాల్సిన అవసరమే ఉండదండి. ఇక ఇలా చేసినట్లయితే మీ బంధుమిత్రులు, స్నేహితుల మధ్య కూడా మీకు ప్రేమానురాగాలు ఎక్కువయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో ఉన్నవారు ఇప్పటికి ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా కొంచెం రాను రాను పోను పోను అవి తగ్గేందుకు చాలా అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇక నీకంటే ఈ నెల దాటిన తర్వాత అవి తగ్గుముఖం పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కాస్త మీరు ఈ రెండు రోజుల్లో కాస్త రేపటి రోజున ఎల్లుండి రోజున సూర్యుడు మీకు అనుకూలంగా లేడు కాబట్టి మీరు ఆ సూర్య శాంతికి కాస్త ఏమైనా పరిహారాలు చేసుకున్నట్లయితే మీ జీవితం బాగుంటుంది. ఇక మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా కాస్త నష్టాలు అయితే చవి చూసేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఆ దిశగా మీరు కాస్త ఏవైనా ఆలోచన చేసినట్లయితే వ్యాపారాన్ని పుంజుకోవటం అయితే జరుగుతుంది. వృత్తిపరంగా కూడా నిలదొక్కుకోవడానికి, ఉద్యోగపరంగా మీకు ఆదాయం పెరగటానికి ఏవైనా ఆలోచనలు చేస్తే ఆ దిశగా మీరు కష్టపడితే, అంటే ఇప్పుడు ఎంత కష్టపడుతున్నారో అంతకు రెండు మూడు ఇంతలు కష్టపడితేనే మీకు మంచి రోజులు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోండి. కష్టే ఫలి అంటారు కదా, కష్టాన్ని మించింది ఏది ఉండదని మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటే మీరు ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్య కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పరిష్కారం అయితే దొరుకుతుంది. అది వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగానికి కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికి మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఎవరినైనా డబ్బులు అప్పుగా అడుగుదాం అనుకుంటే అటువంటి పరిస్థితులు కూడా లేకుండా మీకు రాబోయే రోజుల్లో డబ్బు మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీకు దైవం కూడా తోడుంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక మనం స్టార్టింగ్లో అనుకున్నట్లు రేపటి రోజునైతే మీరు చాలా అగమ్య గోచరంగా తికమకమైతే పడబోతున్నారు. చేస్తారా వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఏం జరగబోతుందో తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.